పవర్ ప్లాంట్కి అయితే వచ్చినాము. అసలు మనకు పవర్ ఎట్లా జనరేట్ అవుతుంది ఏంటిది అనేది మా పిల్లలకి చూపిద్దామని చెప్పి పవర్ ఎట్లా జనరేట్ అవుతుందో చూపిస్తా. మాక్సిమం నేను చూడబోతున్నా, సో మీకు కూడా దగ్గర నుంచి చూపిస్తా. లోపలికి అయితే వెళ్ళిపోదాం.
పిల్లలు సౌండ్ ఎక్కువ ఉంటారట.
ఇప్పుడు ప్రజెంట్ మనకు రివర్లో ఎక్కువ వాటర్ ఉండడం వల్ల మీకు లైక్ కనిపిస్తుంది. ఆ ఫ్లో అవతల వైపు నుండి చూస్తే ఇలా కనిపిస్తుంది.
డ్యామ్ ఎట్లుంది కమెంట్ చేయండి. 3 గేట్లు అయితే ఓపెన్ చేసిర్రు. సో ఇందాక పవర్ స్టేషన్లోకి అయితే వెళ్ళినాం కదా, ఆ వాటర్ ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఇక్కడనే స్టే చేసినాము, ఈ హిల్ టాప్ హోటల్ అని.
ఎవడు మీద సీక్రెట్ డోర్ అది.
అరే ఎంతసేపు ఆన్ చేయలేదు, ఊరికొచ్చింది.
హలో, నేను మీ Swathi. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫైనల్గా ఈరోజు అయితే మనకు కరెంట్ ఎట్లా వస్తుంది, ఎక్కడ తయారవుతుంది అని చెప్పేసి ఒక విద్యుత్ కేంద్రంకి అయితే పోయినా అక్కడ నుంచి ఫుల్ డీటెయిల్స్ మీ అందరి కోసం. ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అండ్ కంటిన్యూస్గా దీనికి వ్లాగ్స్ అయితే ఉంటాయి, అవి కూడా చూడండి. మరి ఈరోజు ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి చాలామందికి ఉన్న కొన్ని కొన్ని డౌట్స్ అయితే ఈ వీడియో ద్వారా క్లారిఫై అయితే అనుకుంటున్నా. మరి వీడియో లోపలికి వెళ్ళిపోదాము. Let's start the show. యాక్చువల్గా నేను పవర్ ప్లాంట్ విజిట్ చేయడము ఇది సెకండ్ టైము. నిజంగా లక్కీ అనుకోవాలా, ఒక్కసారి విజిట్ చేయడానికే చాలామందికి కుదరదు. నాకైతే 8th class are 9th క్లాస్లో అయితే వెళ్ళినట్టు గుర్తు. మళ్ళీ ఇప్పుడు ఇట్లా మా పిల్లలకి చూపించడానికి వెళ్తున్నందుకు నిజంగా హ్యాపీగా ఉంది. అండ్ అప్పుడు చూసినప్పుడు ఉన్నటువంటి అవన్నీ కూడా గుర్తొచ్చినాయి అన్నమాట. సో ఫ్రెండ్స్తోని చిన్నప్పుడు వెళ్ళి ఉంటాం కదా, సో సేమ్ అదే. కాకపోతే నేను ఇంతకుముందు వెళ్ళింది పోచంపాడు అనుకుంటా, ఇప్పుడు వెళ్ళింది మాత్రం శ్రీశైలం విద్యుత్ కేంద్రము. సో ఎట్లుంటుంది ఏంటిది అనేది లోపలికి వెళ్ళిన తర్వాత చూపిస్తా. Let's go.
మీకు యూజ్ అవుతుంది ఇది మళ్ళీ.
నువ్వు సైన్స్ చదువుకుంటున్నావు కదా.
పవర్ ప్లాంట్ గురించి అవన్నీ కూడా యూజ్ అవుతాయి. ఇట్లా ఎంత పెద్ద ఉంటుంది తెలుసా, అసలు ఎక్స్పెక్ట్ చేయము అట్లా ఉంటుంది అది మొత్తం లోపల.
ఎక్కడైనా
చూడు పవర్ ప్లాంట్.
అదే నేను చెప్పింది నీకు.
స్వాతి ఏంది ఎక్కడికి తీసుకుపోతున్నావు మమ్మల్ని?
ఏ పిల్లల్ని పట్టుకో.
ఆగండి రండి.
ఫస్ట్ రియాక్షన్ పట్టుకుని ఎవరైతే
రేపు ఇట్లా పవర్ ప్లాంట్కి అయితే వచ్చినాము. అసలు మనకు పవర్ ఎట్లా జనరేట్ అవుతుంది ఏంటిది అనేది మా పిల్లలకి చూపిద్దామని చెప్పేసి. సో చాలా చాలా పర్మిషన్స్ తర్వాత మొత్తానికి అయితే దొరికిందనమాట. సో లోపలికి వెళ్ళి మ్యాక్సిమం నేను చూసింది మీ అందరితో కూడా షేర్ చేస్తా, అసలు కరెంట్ ఎట్లా తయారవుతుంది దగ్గర నుంచి. ఓకేనా, let's go inside. ఆ ఎంట్రన్స్ కూడా మంచిగా టెంపుల్ లాగా కట్టారనమాట, ఎందుకంటే టెంపుల్ దేవుడు లెక్కనే కదా మనకు కరెంట్ అంటే. సో అందుకని చెప్పేసి సో let's go inside.
ఇట్లా. సో ఇప్పుడైతే పవర్ ఎట్లా జనరేట్ అవుతుందో చూపిస్తా, మాక్సిమం నేను చూడబోతున్నా. సో మీకు కూడా దగ్గర నుంచి చూపిస్తా. లోపలికి అయితే వెళ్ళిపోదాము. పవర్ స్టేషన్ ఒకసారి మొత్తం కూడా చూడండి.
ఇది ఎంట్రన్స్ అన్నమాట.
నేను చిన్నప్పుడు 9th క్లాస్లో ఉన్నప్పుడు చూసిన పోచంపాడు దగ్గర. ఇప్పుడైతే శ్రీశైలం ప్రాజెక్ట్లో పవర్ స్టేషన్ అయితే ఒక్కసారి లుక్ చూసేయండి. అసలు ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయరు అసలు ఇట్లా ఉంటుంది పవర్ స్టేషన్ అని. ఇట్లా పైన ఏదో చిన్నగా అనుకుంటారు కానీ ఇంత కథ ఉంటుంది అనమాట పవర్ తయారు కావాలంటే.
ఎగ్జిట్స్
లోపలికి అన్ని ఉంటాయి, మిషన్ లోపలికి కూడా తీసుకెళ్తారు.
తెలిసే.
తెలుసు.
ఇక్కడ మనకి ఏం లేదు, ఇది అవుట్ సైడే.
అవి లోపలికి తీసుకెళ్తారు.
ఇక్కడే కదా మొన్న పేర్లు వేలింది.
సో వెళ్ళి చాలా మంది వెళ్తున్నారు. కొంచెం వెనక్కి వెళ్ళు. అవి ఉన్నాయా? వాటి లోపట్లోకి తీసుకెళ్తారు. నేను చిట్రా.
ఇస్తాను.
సో కిందికి కూడా తీసుకెళ్తారంట డీప్ గా. Let's go. కొంచెం స్టాప్ చేయి, కిందికి పోయినాక.
పిల్లలు సౌండ్ ఎక్కువ ఉంటుంది అక్కడ. తీసుకోండి ఫోటో తీపో.
కొన్ని క్లిప్స్ అయితే అట్లా సౌండ్‌తోనే పెట్టిన. ఎందుకంటే అక్కడ లోపల అసలు ఎన్ని మిషన్స్ వర్క్ అవుతూ ఉంటాయి, అసలు ఏం కూడా మాట్లాడుకోవడానికి ఛాన్స్ ఉండదు, అంత సౌండ్స్ అయితే ఉంటాయి. సో పూర్తిగా మేము ఒక 2 to 3 floors అట్లా కిందికి వెళ్ళిపోతూ ఉన్నాం అనమాట. సో ఎండ్ ఆఫ్ the ఏమంటారు డ్యామ్, కింద డ్యామ్కి ఎగ్జాక్ట్గా ఆ పక్కనే ఉన్న కింద పవర్ స్టేషన్లో చాలా లోతుగా అయితే వెళ్ళిపోయినాం అనమాట. కిందికి దిగుతూ దిగుతూ 3 to 4 times అయితే దిగినాం అనుకుంటా. మళ్ళీ ఒక దగ్గర ఎక్కడం వచ్చింది. సో అక్కడికి వెళ్ళిన తర్వాత కింద వాటర్ని తీసుకుంటూ ఒక మిషన్ ద్వారా పవర్ అయితే తయారవుతూ ఉంటుంది. సో మ్యాక్సిమం దాన్ని నేను అట్లనే అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తున్నా. సో ఇప్పుడు ఇటు నుంచి అయితే పైకి వెళ్ళాలంట. అసలు అక్కడ ఉన్న మిషన్స్, పవర్ స్టేషన్స్ అవన్నీ చూస్తుంటే కూడా నిజంగా భయం వేసింది. అసలు ఇక్కడ ఎలా వర్క్ చేస్తారు, ఇంతమంది కష్టపడితే మనకు కరెంట్ వస్తుందా అని చెప్పేసి నాకైతే ఆ రోజు అర్థమైందనమాట. యాక్చువల్గా చిన్నప్పుడు చూసినాను కానీ ఇంత అవగాహన ఉండదు అండ్ చిన్న పిల్లలాగా ఉంటాం కదా. సో ఇప్పుడు చూస్తే అయితే నిజంగా నాకు చాలా హ్యాట్స్ ఆఫ్ అనిపించింది ఇక్కడ వర్క్ చేసేటోళ్ళందరికీ కూడా. ఎందుకంటే చాలా చాలా డేంజరస్ ప్లేస్. అక్కడ ఎక్కడ కూడా మొత్తం పవర్కి సంబంధించిన ఐటమ్సే కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి అనిపించింది. ఫైనల్గా కిందకైతే వచ్చేసినాము. ఇక్కడ ఎగ్జాక్ట్గా పవర్ ఎక్కడి నుంచి జనరేట్ అవుతుంది అనేది అయితే చూపిస్తా. ఇట్లా ఒక లోపలైతే మిషన్ తిరుగుతూ ఉంటుంది. ఆ మిషన్ అయితే కింద నుంచి వాటర్ని తీసుకుంటుందంట, డ్యామ్లో నుంచి వాటర్ని తీసుకొని అది తిరిగేటువంటి స్పీడ్ తోటే పవర్ అనేది జనరేట్ అవుతూ ఉంటుందంట. మామూలు స్పీడ్ కాదు. యాక్చువల్గా వీడియోలో అది తిరుగుతున్నట్టు కనిపించట్లేదు కానీ చాలా డేంజరస్ అసలు సౌండ్ కూడా. నెక్స్ట్ కొంచెం ఒక క్లిప్లో అయితే యాడ్ చేస్తా సౌండ్ ఎట్లుంటుంది అనేది. అంత ఫాస్ట్గా తిరుగుతూ ఉంటే ఆ ఫాస్ట్నెస్కి పవర్ అనేది జనరేట్ అయ్యి పైన ఇంకొక సిస్టమ్ అయితే ఉంటుంది. ఫర్దర్ ఇంకా స్కిప్ చేయకుండా చూడండి. ఒక ఏమంటారు ఏవి వీడియో అయితే ప్లే చేసి చూపిస్తారు.
వావి జనరేట్ కానీ.
హాఫ్ అన్ అవర్లో మేమైతే తడిచిపోయినాము. అంత వేడి, అసలు ఎట్లా వర్క్ చేస్తారు అక్కడ, ఎట్లా ఉంటారు అనేది అయితే అర్థం కాలేదు. సో ఫైనల్గా అక్కడ వర్కింగ్ ప్లేస్లో అయితే కొంచెం ఏసీ అయితే ఉండే అండ్ అక్కడ ఒక ఏవీ వీడియో అయితే చూపిస్తా అన్నారు ఎలా పవర్ జనరేట్ అవుతుంది అనేసి. సో స్కిప్ చేయకుండా చూడండి.
కానీ చెప్పులు బయట తీసి
ఇక్కడ ఉన్న ఈ మిషన్స్ అన్నింటిలో కూడా పవర్ ఎంత జనరేట్ అయింది, ఏంది, వాళ్ళ క్యాలిక్యులేషన్స్ అయితే ఉంటాయంట.
7 యూనిట్స్ అన్ని రన్నింగ్లో వస్తాయి.
అందులోకి వస్తుందా అండి కరెంట్ ఇప్పుడు పవర్ స్టార్ మీకు?
వాళ్ళు మానిటర్ చేస్తూ ఉంటారు.
ఓకే, ఎక్కడ ఎంత అయింది?
మీరున్న పవర్ హౌస్ లొకేషన్ ఇక్కడ రిజర్వాయర్లో ఉన్న ఇంటేక్ నుండి ట్యాపింగ్ ఉంటుంది మేడం. ఇక్కడ యాక్చువల్ గేట్స్ ఓపెన్ అయ్యేది ఇలా డైరెక్ట్ వెళ్ళిపోతుంది వాటర్ అనేది. ఇంటేక్ లోపల నుండి ఒక pen stock pipe line construction టైంలో జరిగిపోయింది. ఇలా తీసుకొని near to the power house దగ్గర మనకు పవర్ హౌస్లో 7 యూనిట్స్ ఉంటాయి, అన్నీ ఐడెంటికల్ 110 మెగావాట్ ఈచ్. ఇట్లా 7గా డివైడ్ అయ్యి ఒక్కొక్క యూనిట్కి ఒక్కొక్కటి వస్తుంది. ఇండివిజువల్ ఏదన్నా యూనిట్ ప్రాబ్లం వస్తుంది. 11 kVని పక్కనే ట్రాన్స్ఫార్మర్ ఉంటుంది, 220 kVకి స్టెప్ అప్ చేస్తుంది. 220 kV sub stations కనిపిస్తూ ఉంటాయి. ఈ 11 kV నుండి 220కి స్టెప్ అప్ చేసి ఆ 220 లైన్ ఇక్కడ నుండి ఈ టవర్స్ ద్వారా ఇక్కడ మాది సబ్ స్టేషన్ ఉంటుంది, మాది స్విచ్ యార్డ్ అంటారు.
పైన చూసాం స్విచ్ యార్డ్ బోర్డు చూసాం.
ఇది 220 kVకి కనెక్ట్ చేస్తాం మేము. ఇక్కడ నుండి ఇంక త్రూ అవుట్ the state వెళ్ళిపోతుంది, గ్రిడ్లోకి వెళ్ళిపోతుంది. ఇక్కడ వరకు కనెక్షన్ మేము ఇక్కడ జనరేట్ చేసింది ఇక్కడ కనెక్ట్ చేస్తాం. ఇట్లా టవర్స్ నుండి లైన్ ద్వారా వెళ్ళిపోతుంది పైకి. 220 kV line connect. మీకు ఇంతకుముందు ఇంటేక్ అని చెప్పా కదా, ఇది డ్యామ్ పాతాళ గంగ రోప్ వే.
Patalganga ropeway backward.
ఇదంతా back water. Actual river flow ఈ డైరెక్షన్లో ఉంటుంది.
Okay
river flow ఈ డైరెక్షన్లో ఉండి ఇలా టర్న్ అవుతుంది. అక్కడ మీకు ఈ బిల్డింగ్ దగ్గర నుండి వాటర్ ట్యాపింగ్ ఉంటుంది మాకు. ఇది left bank in case of right bank.
okay. Telangana side ఉంది.
అవునవును, ఇది రైట్ బ్యాంక్ ఇక్కడ ఉంది బిల్డింగ్.
ఓకే,
ఇక్కడ ఎప్పుడు గేట్స్ ఓపెనే ఉంటాయి. ఇది ఉండడం వల్ల మాకు వాటర్ వస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ మనకు రివర్లో ఎక్కువ వాటర్ ఉండడం వల్ల మీకు లైక్ కనిపిస్తుంది.
కనిపించదు, కనిపిస్తుంది. ఓకే
ఆ ఫ్లో అవతల వైపు నుండి చూస్తే ఇలా కనిపిస్తుంది.
ఓకే. ఇంకెక్కడ ఉంటారు మనుషులు ఇక్కడ? అంత దాకా నీళ్ళు వస్తాయి.
ఓ పైన అది చూడు, పైన మనం వచ్చిన కమాన్ మునిగిపోయింది.
మన సీసీటీవీలో రికార్డ్ అయింది ఇది.
మా వాళ్ళు వేరే లొకేషన్ నుండి వీడియో చేస్తారు.
ఓకే, వీడియో
అదిగో మునిగిపోయింది చూసావా?
ఇది power house entry, మీరు power house entrance
ఇప్పుడు మనం లోపలికి వచ్చింది అది. My God.
Correct correct.
Srisailam temple architecture ఉంటుంది.
అవునా?
ఇది డ్యామ్ పొజిషన్.
డ్యామేజ్ కనిపించదు
ఓకే, అప్పుడే ఎప్పుడు రీసెంట్గా అంటే ఎప్పుడండి ఇది?
24 lakhs
2019.
2009లో
99?
9.
మన జూరాల తర్వాత పవర్ జనరేషన్ ఎలా జరుగుతుంది అనేది చిన్న animation.
మేడం. ఓకే,
Water natural gravitational force ద్వారా వచ్చేస్తుంది.
అవును.
10 kg pressure ఉంటుంది వాటర్. 100 meters head difference ఉంటుంది.
అది ఇందాక మేము టర్బైన్ చూసాం కదా, రొటేట్ అవుతుంది.
దాని కిందది వాటర్ అట్లా తీసుకొని పైన తిరుగుతుంది, మనం చూసిన తిరుగు ఇది. వావ్,
ఇది యాక్చువల్గా వాటర్లో ఫస్ట్ రొటేట్ అయ్యే పార్ట్ అన్నమాట. డ్యామ్లో ఉన్న వాటర్ ప్రెషర్ ద్వారా రొటేట్ అవుతుంది ఫస్ట్.
అట్లా అదే.
187 RPMలో రొటేట్ అవుతుంది, రెవల్యూషన్స్ పర్ మినిట్.
187 అంటే కొంచెం తక్కువనే కదా,
హైడల్ అంతే ఉంటుంది.
అంతే ఉంటుందా?
థర్మల్ అయితే 3000 RPM hydel coal తోటి.
థర్మల్ ఎక్కడ ఉందండి?
మన ఎన్టీపీసీ ఇంత మన దూరం
ఎక్కడ?
ఎన్టీపీఎస్ విజయవాడ, ప్రొద్దుటూరు, కడప.
విండ్ మిల్స్ తోటి కదా.
విజయవాడనా?
మీరు చూసింది ఈ షాఫ్ట్. ఇక్కడ
షాక్ మన కరెక్ట్.
బాటంలో రన్నర్ ఉంటుంది, టాప్లో ఇది జనరేటర్ పార్ట్.
ఈ టాప్ మనం చూసింది బాటమ్ ఇందాక పోయింది, అది మిడిల్ అది
మిడిల్లో చూశారు మీరు కప్లింగ్ షాఫ్ట్ అంటారు. ఇది పైన ఉండేది generator part.
generator.
ఇది చూసాం కదా మనం.
Same cycle dynamo principle same rotation. ఇది రొటేట్ చేస్తాము రోటార్, దీనికి డీసీ సప్లై ఇచ్చి మ్యాగ్నెట్గా చేస్తాము. ఆ ఫ్లక్స్ కటింగ్ వల్ల ఇక్కడ స్టేటార్లో 11 kV voltage generate అవుతుంది ఈ పార్ట్ నుంచి. దీన్ని బస్ డక్ట్ అంటాం, దాని ద్వారా బయటికి కనెక్ట్.
చేసినాక వదిలినట్టున్నారు కదా, 10 lakhs
సాగర్కి వెళ్ళే వాటర్ స్పిల్ అంటే గేట్లు ఓపెన్ చేసిన వాటర్ ఒకటి వెళ్తుంది, రెండు పవర్ హౌస్లు రన్ చేసిన వాటర్ ఒకటి డైరెక్ట్ సాగర్కి వెళ్తుంది.
డైరెక్ట్ ఇవన్నీ రివర్లోకి వచ్చేవన్నీ సాగర్కి వెళ్ళిపోతాయి.
సాగర్ నుండి మళ్ళీ ప్రకాశం బ్యారేజ్.
చలో, thank you so much.
మధ్యలో పోతిరే అది పులిచింతలు ఏదో నడుస్తుంది రాలేదు.
పులి చింతలేదు కొత్తగా అలా గోదావరి కృష్ణ కలపడానికి అనుసంధానం.
అనుసంధానం.
Thank you so much. మంచిగా ఎక్స్ప్లెయిన్ చేశారు మా పిల్లలకి పెద్దగా. సో ఇది పవర్ స్టేషన్ టూరు. సో మా అన్న పుణ్యమాని మా పిల్లలకు, మాకు అండ్ మీకు కూడా వీడియోలో ఫుల్ పవర్ స్టేషన్ పవర్ ఎట్లా తయారవుతుంది అని చెప్పేసి చూపించిన. ఎట్లా అనిపించింది కామెంట్ చేయండి. ఇప్పటివరకు ఎవరైనా విజిట్ చేసి ఉంటే చెప్పండి. అలసిపోయినాం నడిచి నడిచి. చాలామందికి పర్మిషన్ ఉండదు, రాలేరు కాబట్టి నా వీడియో ద్వారా మీ అందరికీ చూపించిన అసలు కరెంట్ ఎట్లా తయారవుతుంది మీ పిల్లలకు కూడా చూపించండి. బాయ్ బాయ్, ఇంకొక మంచి వీడియో ముందుకు వస్తాను. ఇంకా వాటర్ ఫాల్స్ అవన్నిటికి.
కాకపోతే ఓన్లీ పవర్ స్టేషనే. ఒక మంచి పర్ఫెక్ట్ వీడియో అయితే అప్లోడ్ చేస్తా.
మీకు చాలా యూస్ఫుల్ అయిన వీడియో, ఇది ఖచ్చితంగా చూడండి. మీకు హయ్యర్ గ్రేడ్స్లో అయినా వస్తుంది.
సో కమాన్ అయితే శ్రీశైలం మన ఆర్చ్ ఉంటుంది కదా, సో అలా కట్టిరు అనమాట. సో ఎంట్రీలో అయితే చూపిస్తా కదా. డ్యామ్ ఎట్లుంది కమెంట్ చేయండి. 3 గేట్లు అయితే ఓపెన్ చేసిర్రు, పెద్దగా అంత ఎక్కువ గేట్లు ఏం లేవు. ఒక్కొక్కరికైతే అసలు గేట్లు ఓపెన్ ఉండవంట. సో ఇంకా నెక్స్ట్ మల్లెల తీర్థం వాటర్ ఫాల్సా, మల్లెల తీర్థం వాటర్ ఫాల్స్ పోతున్నా. Let's go. So ఇందాక పవర్ స్టేషన్లోకి అయితే వెళ్ళినాం కదా, ఆ వాటర్ అయితే ఎలా వెళ్తాయి అనేది డెమో చూపించింది కదా. సో ఆ వాటర్ దాంట్లో నుంచి కిందకి వెళ్ళి అదైతే పవర్ స్టేషన్ ఇందాక నేను విజిట్ చేసింది. సో పైన ఉన్నాయి అయితే అవి అట్లా వెళ్ళి వాటర్ అయితే దాని లోపల నుంచి మొత్తం అంతా లోపల తీసుకొని అన్నీ వాటి వాటర్ రిజర్వాయర్స్లోకి వెళ్ళి దానిలో నుంచి మొత్తానికైతే వాటర్ అయితే అవుతాయంట. ఫైనల్గా అయిపోయింది. మల్లెల తీర్థం వాటర్ ఫాల్స్ అయితే క్లోజ్ ఉందంట, మాకు ఆ అదృష్టం లేదు. సో ఈ డ్యామ్ దగ్గర ఇంకొద్దిసేపు స్పెండ్ చేసేసి ఇంకా నెక్స్ట్ ఏదో హిల్ పాయింట్కి అయితే వెళ్తున్నాము. ఇది ఎన్నో విషయాలు నేర్చుకున్నాము. అసలు కరెంట్ ఎట్లా తయారవుతుంది, ఏంటిది, ఎంత ఫ్లో వస్తుంది, ఏంటిది, అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయలేం కానీ బాగా విన్నారన్నమాట పిల్లలైతే. అటువైపు నుంచి ఇటువైపుకి ఫుల్ టైర్డ్ అయిపోయినాము, అందుకని కొంచెం ఫేస్ వాష్ చేసుకొని కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయినాము. మేమైతే ఇప్పుడు హిల్ టాప్ వచ్చినాము. యాక్చువల్గా మేము ఫస్ట్ టైం వచ్చినప్పుడు, ఏ పిల్లలు జాగ్రత్త, ఏ ఇప్పుడు గ్లాస్ బ్రిడ్జ్కి అయితే తీసుకెళ్తున్నాను అనమాట. సో ఫోన్ అయితే 1% 2% మీద ఉంది ఛార్జింగ్. సో అయిపోయేలోపు మ్యాక్సిమం ఇదంతా క్యాప్చర్ చేయాలని చెప్పేసి అనుకుంటున్నాను, ఎందుకంటే కార్లో ఛార్జింగ్ పెడుతున్నా కూడా సరిగ్గా అవ్వట్లేదు. So hill top glass bridge అయితే చూసేద్దాము. యాక్చువల్గా మేము ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఇక్కడనే స్టే చేసినాము, ఈ హిల్ టాప్ హోటల్ అనే. మాకు ఈసారి అయితే దీంట్లో దొరకలేదు అనమాట. 1 వీక్ ముందేమో బుక్ చేసుకోవాలంట. ఈ పైన వ్యూలో ఉండే అసలు సూపర్ లొకేషన్ ఉండే. ఒకసారి ఇక్కడ నుంచి బ్యాగ్ చూపిస్తా. సో మొత్తం శ్రీశైలంకి ఇంకా హిల్ టాప్ అనమాట ఇది. ఇక్కడ రూమ్స్ దొరకాలంటే 1 వీక్ ముందైతే బుక్ చేసుకోవాలంట. సో ఇదైతే గ్లాస్ బ్రిడ్జ్. సో ఈ బ్రిడ్జ్లో అక్కడ వరకు అట్లా మా వాళ్ళు ఆల్రెడీ వెళ్ళేసి వస్తున్నారు అనమాట. మెల్లిగా మెల్లిగా మెల్లిగా. బాగుందా?
ఎవడు మీద సీక్రెట్ డోర్ అది.
అరే ఎంతసేపు ఆన్ చేయలేదు, ఊరికొచ్చింది.
సో ఫైనల్గా మా వాళ్ళు చెప్పిన గ్లాస్ బ్రిడ్జ్ దగ్గరికి అయితే వచ్చేసినాము. ఒకసారి చూపిస్తా. ఆ లిఫ్ట్లో పోతే ఏముంటుంది
కిందకి వెళ్తాం.
మరి? వాళ్ళు వెళ్ళేసి వచ్చారు ఆల్రెడీ.
కింద కాటేజెస్ మనం అప్పుడు ఉండలేదా? అవే అటు సైడ్ ఉంటుంది మనకి. అట్లా ఏంటది
ఇదంతా మంచి కాటేజ్లో ఉన్నాం మనం అసలు.
అప్పుడు అది హరిత దానికి ఉండే వాళ్ళు మృగవానికి ఇచ్చేస్తారు.
అది రాదు, అది రాదు,
ఏమైంది?
అది రాదు, ఇది రాదు,
రాదా? రావట్లేదేమో పా.
అది పని చేయదు.
తిరిగి తిరిగి అలసిపోయినాం, ఆకలి కూడా వేసింది. అక్కడే హిల్ టాప్ హోటల్లో రెస్టారెంట్లో అయితే ఫుడ్ లాగించేసినాం.
వెజ్ ఏం లేదు.
హ్యాపీగా కూర్చొని లంచ్ అయితే తినేసి ఇంకా రిలాక్స్ అయిపోయినాం కొద్దిసేపు. ఇంకా బయలుదేరిపోతున్నాం, ఎందుకంటే ఆన్ the వేలో ఆల్రెడీ ఫుల్గా వర్షాలు పడ్డాయి కాబట్టి చాలా రివర్స్ అయితే మంచిగా పొంగుతూ ఉన్నాయంట. సో కొన్ని కొన్ని ఏమంటారు ఇంపార్టెంట్ ప్లేసెస్, చూడవలసినటువంటి ప్లేసెస్ అయితే ఉంటాయంట. సో మా వాళ్ళు ఇట్లాంటి వాటిల్లో బాగా పర్ఫెక్ట్ అనమాట, వాళ్ళకి అన్నీ తెలిసి ఉంటాయి, ఇక్కడ ఇది ఉంటుంది అక్కడ అది ఉంటుంది అని చెప్పేసి. సో అట్లా ఇక్కడ నుంచి అయితే ఇంకా బయలుదేరిపోయినాము. సో ఆన్ the వేలో మేము ఏమేమి చూసుకుంటా పోతున్నామో నేను అవన్నీ కూడా మీ అందరితో షేర్ చేస్తున్నాను అనమాట. సో దిండి రివర్ అని చెప్పేసి ఇంకా చాలా చాలా మంచి మంచి ప్లేసెస్ అయితే ఉంటాయి. వచ్చేటప్పుడు అయితే ఫారెస్ట్లో నుంచి వచ్చినాం, మిడ్ నైట్లో వచ్చినాం కాబట్టి కొంచెం యానిమల్స్ ఏం కనిపించలేవు. సో వెళ్ళేటప్పుడు కొన్ని కొన్ని యానిమల్స్ అయితే కనిపించినాయి, వాటిని కూడా క్యాప్చర్ చేసిన.
అరే
కనిపిస్తుందా రేవంత్ వీడియోలో?
ఒక్కసారి
మానేరు డ్యామ్. స్వాగతం సుస్వాగతం. నల్గొండ జిల్లా పరిధి ప్రారంభం. గ్రామ పంచాయతీ మండలం ఇళ్లపల్లి. డిండి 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 వాటర్ ఫాల్స్ అంటారా? Dindi water river.
Project
మంచిగానే అనుకుంటున్నాం.
ఒకటి తింటావా? బండి నడిపి మళ్ళీ అలా బండి ఎక్కి బండి ఎక్కానా?
సైడ్ సైడ్ వాటర్ ఫాల్స్ అయితే చూపిస్తా. అగో పాములు అంటారండి, రండి. ఏందే పాములా? ఏది ఏడే?
ఎంత పెద్ద పాము చూడు, అదిగా తీసుకో వీడియో.
ఓహో బాగానే చూసిర్రు గన్లకేనే.
అమ్మ నన్ను
అదిగో అదిగో
నాకే
ఫైనల్ గా కృష్ణా రివర్ గిండి వాటర్ ఫాల్ దగ్గరికి అయితే వచ్చాము. సో చూసుకొని మురవడమే కానీ దగ్గరికి వెళ్ళడానికి ఏం లేదనమాట. దూరం నుంచి ఎంజాయ్ చేయాలంటే నేను పైకి వెళ్తే బాగుండు కదా, అలా చాలా మంది వేరే. చూడడానికి అయితే చాలా చాలా బ్యూటిఫుల్ ఉంది.
ఇలా ఇంకా అందువేళ వస్తూ ఉంటే ఇంకా మొత్తం రివర్సే కాబట్టి ఫుల్గా చేపలు అయితే ఉన్నాయి ఇక్కడ.
సో ఫిష్ ఫ్రై ఏమైనా బాగా దొరుకుతుందేమో అని చూస్తున్నాను.
అట్లా డిండి రివర్ దగ్గర అయితే మొత్తం అన్నీ కూడా ఇట్లా చేపలు షాప్స్ అయితే పెట్టుకున్నారనమాట. అప్పటికప్పుడు ఫ్రై చేసి ఇస్తే నార్మల్గా చాలామంది కూడా అట్లా ఆపుకొని ఫిష్ ఫ్రై చేయించుకొని తింటూ వెళ్తున్నారనమాట. మా వాళ్ళకైతే రెగ్యులర్గా తెలుసు. సో ఇంకా అట్లా ఆపుకొని ఒక ఫిష్ అయితే తీసుకొని దాన్ని మంచిగా కట్ చేపించి మంచిగా మ్యారినేట్ చేపించి ఫిష్ ఫ్రై అయితే చేయించుకున్నాను. ఇది ఈరోజు వీడియో. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye, take care all of you. నేను మీ శ్రీమతి స్వాతి. మంచి మంచి ఫ్యామిలీ వ్లాగ్స్ కోసం మన ఛానల్ అయితే చెక్అవుట్ చేయండి.